ఈ తలుపులు అంటే
అదేంటి అద్దా?
అద్దున్నాయి.
ఇక్కడ ఉన్నారా?
ఇన్నే ఉంటారు కానీ కొంచెం ఈ బెగడతోటి ఉంటలేరు.
ఇప్పుడు ఎటు పోయిందండి?
అటు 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 మళ్ళీ అక్కడికి.
అన్న సర్టిఫికెట్స్ సర్టిఫికెట్స్ అన్నీ అన్నీ. అమ్మాయి కూడా ఇవ్వలేదా?
అటు పోయి అటు నుంచి మనము చూసినట్టు.
మన ఎన్ని ఇళ్ళు ఉన్నాయా? సర్టిఫికెట్స్ అన్నీ ఇవ్వాలి.
బాబా.
చదువుకున్నారా?
ఆ, ఆ, ఆ.
ఓకే.
నమస్కారం సారు. మా ఇంట్లో మాది మా ఊరు దాంపూరు. నా పేరు లలిత, మా భర్త పేరు పోషము. మేము వేసి మాదిగోళ్ళము అని మా కొడుకు ఊళ్ళోనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్నాడని మా మీద దాడి చేసి మా ఇల్లంతా కాలబెట్టిండ్రు. ఏ వస్తువులు లేకుండా ఫ్రిడ్జి, కూలర్ కానీ, వడ్లు, బోళ్ళు, బట్టలు, ఇంట్లున్న మొత్తం ఏదైనా పేపర్లు ఏమి కూడా లేకుండా కరెంట్ వైరింగ్ ఉంటే అన్నీ మొత్తం ఎక్కడికక్కడికి పీకి పెట్రోల్ పోసి మొత్తం కాలబెట్టిండ్రు. మేము రోడ్డు మీద నిలబడ్డాము. మాకు పానా భయంతో ఉన్నాము. మమ్మల్ని ఏం చేస్తారో అనేది తెలియదు. అటువంటి పరిస్థితులు ఉన్న మా కొడుకు ఆ అమ్మాయిని తీసుకొని ఎక్కడనో ఉన్నాడు వెళ్ళిపోయి. మా పరిస్థితి బాగా ఘోరంగా ఉన్నది. అందుకే మీకోసం, మా కోసం మీరు ఏదైనా సాయం చేస్తారని, మా కోసం మీరు నిలబడి మమ్మల్ని కాపాడాలని మీకు దండం పెట్టి చెప్తున్నాను.
మిత్రులందరికీ సామాజిక ఉదయ నమస్కారాలు. ఇప్పుడే చెన్నూరు నియోజకవర్గం bheemaram mandal దాంపూర్ గ్రామానికి వెళ్ళి ఆ ఇంటిని సందర్శించడంతో పాటు వారి కుటుంబ సభ్యులు పెద్దలతోని వారి తల్లిదండ్రులతోని మాట్లాడి అక్కడ ఉన్నటువంటి మన కుల పెద్దలందరితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయి, madiga సామాజిక వర్గానికి చెందినటువంటి సురేందర్ అనేటువంటి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రొటెక్షన్ కోసం పోలీస్ స్టేషన్కు వస్తే పోలీసు వారు కౌన్సిలింగ్ ఇచ్చి ఇద్దరు మేజర్లే కాబట్టి వాళ్ళకు పెళ్లి చేసుకునేటువంటి అధికారం ఉన్నది, మీరు కానీ మీరు కానీ ఎవరు కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి వాళ్ళు వారి శైలిలో కౌన్సిలింగ్ ఇచ్చి పంపిన తర్వాత కూడా పోలీస్ వారి మాటల్ని సైతం లెక్క చేయకుండా ఆ రోజు రాత్రి ఇంటి మీద దాడి చేసి మనుషులను ఉంటే కూడా తగలబెట్టాలనేటువంటి ఒక కుట్ర బట్టి ఆ ఇంటి మీద దాడి చేసి పెట్రోల్ పోసి ఆ ఇంటిని తగలబెట్టడం జరిగింది. దాంట్లో మూడు మంచాలు, బీరువా, ఫ్రిడ్జు, టీవీ, విలువైన సర్టిఫికెట్లు, ఆఖరికి తినేటువంటి వైరిధాన్యం కూడా, వడ్లు కూడా తగలబడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు బిక్కు బిక్కుమంటూ భయంగా గడుపుతూ ఉన్నారు. పోలీసులు వెంటనే చర్యలు తీసుకొని ముగ్గురిని అరెస్ట్ చేసి జైలుకు పంపినప్పటికీ కూడా ఇంకా కూడా వాళ్ళ తల్లిదండ్రులు భయాందోళనలో బతుకుతున్నటువంటి సందర్భం మేము అక్కడ చూసినాం. వెంటనే ప్రభుత్వం వారు ఈ ఘటన పట్ల ఇంకా లోతైనటువంటి విచారణ జరిపి దీని వెనుక ఎవరెవరి హస్తం ఉన్నది, ముగ్గురు మాత్రమే దీంట్లో పాల్గొన్నారా లేక ఇంకా అనేక మంది ఎవరెవరు ఉన్నారా అనేటువంటి విషయం మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఆ బాధితులను ఆదుకోవాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళకున్న సర్వస్వం అక్కడ కోల్పోయినరు, ఆ దాడిలో కోల్పోయినరు. అక్కడున్న బంగారము లక్ష రూపాయల నుంచి మొదలుకుంటే తినే వరి గింజలతో సహా కోల్పోయారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇగో ఈ విషయంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు గౌరవ మంత్రివర్యులు vivek venkataswamy గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తామని, అలాగే ఆయనతో పాటు ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళి తప్పకుండా బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా Madiga Hakkula Dandora వారికి అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాతో పాటు మా జిల్లా నాయకులు కృష్ణపల్లి రాయలింగ్ గారు, మండలాధ్యక్షులు సంపత్ గారు, అదేవిధంగా మా టీం అంతా కూడా అక్కడికి వెళ్ళి ఇప్పుడు పరామర్శించి రావడం జరిగింది. ఎక్కడ దళితులు అణగారిన వర్గాలకు ఎక్కడ ఏ ఇబ్బంది అయినా Madiga Hakkula Dandora వాళ్ళకు అండగా నిలబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.